నీచాతి నీచం అంటే ఏమిటంటే, లోకంలో కొన్ని తప్పులుంటాయి. తప్పు చేస్తే తప్పేముంది, తెలియక చేస్తాడు. తెలియక చేసిన తప్పు ఎట్లా ఉంటుంది? తెలుసుకునేటట్టుగా వాడిని పరిణామం చెందేటట్టు మారుస్తుంది వాడిని. ఏదైనా అంతే కదా, తప్పు చేసే నేర్చుకుంటాడు. ఇవన్నీ మాటలు మనం చెప్తాం. తప్పు చేయకుండా నేర్చుకోడు. ఎందుకంటే కొత్తగా ఒక విషయంలో ప్రవర్తిస్తున్న వాడికి ఆ విషయంలో అంత అనుభవం లేకపోవడం వల్ల తప్పు చేస్తాడు. తప్పు చేసి ఇట్లా కాదు ఈసారి అని నేర్చుకుంటాడు వాడు. ఆ నేర్చుకున్నప్పుడు ఏమైంది? ఎదిగాడు. తప్పే, కానీ ఎదుగుదలకు వాడికి ఉపకరించింది. అది ఉపయోగపడిందా లేదా? ఆ తప్పే ఉపయోగపడింది ఈరోజు. మళ్ళీ అటువంటి తప్పు చేయకుండా తాను ఉంటాడు. ఆ తప్పు చేయటం చాలా మంచిదయింది. ఎందుకంటే తప్పే చేయకుండా ఎదుగుంటే అటువంటి ఓ తప్పు స్థితి కూడా ఉంటుందని వాడికి అనుభవమే రాదు. కానీ ఇప్పుడు తప్పు చేసి దాన్ని సవరించుకొని దాన్ని చూసుకుని ఎదిగి ఇప్పుడు మళ్ళీ అటువంటి చేయకూడదని ఎప్పుడైతే వాడు తెలుసుకున్నాడో అప్పుడు వాడికి ఏమైంది? తప్పు ఎదగటానికి ఉపయోగపడింది. కానీ నీచత్వం ఎప్పుడు వస్తుందంటే, ఒకసారి చేసిన పనినే 100 సార్లు చేస్తూ చేస్తూ అక్కడ తప్పు జరుగుతోంది, దాని పతనం అవుతున్నాడు, దిగజారుతున్నాడు, పతనం అవుతున్నాడు, దిగజారుతున్నాడు. ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాకుండా మళ్ళీ అదే చేస్తే అది నీచత్వం. అంటే దాని నుండి గుణపాఠం నేర్చుకోవటం లేదన్నమాట. ఒక చిన్న వస్తువు వర్జితం సాధనకు వదిలిపెట్టమంటే అది చేయలేడు వాడు. ఎందుకు చేయలేడు? ఎందుకు చేయలేడంటే దాన్ని నిగ్రహించుకోగలిగిన శక్తి వాడికి ఎందుకు రావటం లేదంటే వాడు ఎదిగే స్వరూపాన్ని వాడు ఒప్పుకోవటం లేదు. ఎదిగే స్వరూపాన్ని ఒప్పుకుంటే దానికోసం ఏదైనా వదిలేస్తాడు, అవలీల వదిలేస్తాడు. ఎదిగే స్వరూపాన్ని ఒప్పుకోకుండా దాని మీద ఏదో మాట్లాడతాడు. ఇప్పుడు మళ్ళీ దాని నుండి సుఖం వస్తుందని ఊహించుకునే కదా తింటాడు. నిగ్రహించుకోలేకపోవటం అంటే ఏమిటి? సుఖం వచ్చిందని ఊహించటమే కదా. మళ్ళీ ఆ పని చేస్తున్నాడంటే సుఖం ఉంది అక్కడ అని అనుకుంటున్నాడు. ఎన్నిసార్లు అది కాదు అని అర్థమైనా, మళ్ళీ అది చేస్తున్నాడు. అంటే అది నీచత్వం. అంటే దీన్ని ఒక పదంతో చెప్తారు అపరాధం అని. రాధ శబ్దానికి రాధ వృద్ధో ధాతు, ఎదగటం. అపరాధం తనకే రక్షణ లేకుండా తనను తాను పాలన చేసుకోకుండా ఎదగటం అపరాధం.